హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో కంపల్సరీ ఉండాల్సిన కొన్ని ఐటమ్స్ మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ వన్ వచ్చేసి జిందా తిలిస్మాత్ అండి. పిల్లలు జలుబు దగ్గుతో బాధపడుతూ ఉంటారు. అలాంటప్పుడు గోరువెచ్చని వాటర్లో రెండు మూడు చుక్కలు వేసి తాగిస్తే జలుబు దగ్గు తగ్గుతుంది. గోరువెచ్చని నీటిలో రెండు మూడు చుక్కలు వేసి ఆవిరి పట్టిస్తే ముక్కు బ్లాక్ తగ్గుతుంది. శ్వాస తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
నెక్స్ట్ ఐటెం వచ్చేసి కాముడు బూడిద అండి. అసలు ఇది అయిపోతుందంటే నాకు చాలా భయంగా ఉంటుంది. ఎందుకంటే అంత ఎక్కువగా దీన్ని మా ఇంట్లో వాడుతూ ఉంటాము మా పిల్లల కోసము. కాముడు బూడిద అంటే హోలీ పండుగకు కామదహనం చేస్తారండి. అందులో వేసిన ఆవు పిడకలు బూడిద చేసి ఇలా మనకు హోలీ పండుగ రోజు కామును కాల్చినప్పుడు ఇస్తారు. మా అమ్మ అక్కడికి వెళ్ళి తెస్తుంది. మా పిల్లలు నిద్రలో ఉడికి పడ్డప్పుడు కానీ ఇంకా ఏమైనా బాడీ మీద ర్యాషెస్ వచ్చినప్పుడు ఇది బాడీకి అప్లై చేస్తూ ఉంటాను. ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఇది ఎన్ని ఇయర్స్ అయినా నిల్వ ఉంటుంది. ఇది మాత్రం మా ఇంట్లో కంపల్సరీ ఉంటుంది. నెక్స్ట్ ఉండాల్సిన ఐటెం థర్మామీటర్ అండి. థర్మామీటర్ కూడా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే పిల్లలకు జ్వరం వచ్చినప్పుడు ఫస్ట్ ఇంట్లో చెక్ చేసుకోవచ్చు. దానికి తగ్గట్టు డాక్టర్ రాసిన మెడిసిన్ పిల్లలకు వేయొచ్చు. సో అందుకని ఇది కంపల్సరీ ఇంట్లో ఉంచుకోవాలి.
నెక్స్ట్ ఐటెం వచ్చేసి ఇయర్ డ్రాప్స్ అండి. పిల్లలకు ఎప్పుడు ఇయర్ పెయిన్ వస్తుందో తెలియదు. అప్పుడప్పుడు మా పిల్లలకు జలుబు ఎక్కువైనప్పుడు కూడా ఇయర్ పెయిన్ వస్తూ ఉంటుంది. సో అందుకని ఎప్పుడైనా వాళ్ళు ఇయర్ పెయిన్తో బాధపడితే వన్ ఆర్ టూ డ్రాప్స్ ఇయర్లో వేయొచ్చు, వాళ్ళకు పెయిన్ రిలీఫ్ ఉంటుంది. నెక్స్ట్ ఐటెం వచ్చేసి అయోడిన్ పౌడర్ అండ్ కాటన్ అండి. పిల్లలు ఆడుకుంటూ ఎక్కడ పడితే అక్కడ పడిపోతూ ఉంటారు. అలాంటప్పుడు ఈ అయోడిన్ పౌడర్ గాయం దగ్గర వేసి కాటన్తో రబ్ చేస్తే గాయం త్వరగా మానిపోతుంది. నెక్స్ట్ ఐటెం వచ్చేసి బొగ్గు అండి. బొగ్గును కాల్చి అందులో ఊదు వేసి పిల్లలకు పొగ వేస్తే పిల్లలకు పాజిటివ్ వైబ్ ఉంటుంది. ఇంట్లో కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లోకి దోమలు రాకుండా ఉంటాయి. గ్యాస్ స్టవ్ వాడకం వల్ల కట్టెల పొయ్యి తగ్గించడం వల్ల బొగ్గు అనేది దొరకట్లేదండి. నేను ఇది మా అమ్మ వాళ్ళ ఇంటి కాంచి తెచ్చుకున్నాను. ఇలా బాక్స్లో స్టోర్ చేసుకుంటాను, కావాల్సినప్పుడు యూజ్ చేస్తాను. ఇలా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో వీటిని ఉంచేలా చూసుకుంటే చిన్న చిన్న విషయాలకి హాస్పిటల్కి వెళ్ళనవసరం లేదు. వీటితో మన పిల్లల్ని ఆరోగ్యంగా సేఫ్టీగా ఉండేలా చూసుకోవచ్చు. మనకు ఎలాంటి టెన్షన్ ఉండదు. నా వీడియో నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.